హాయ్ అండి, once again welcome back to our channel. Actually ఈ వీడియో అయితే స్టడీ రిలేటెడ్ వీడియో కాదు కాబట్టి స్టడీ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన ఛానల్ నుంచి మీరు టైం వేస్ట్ చేయకండి, వీడియోని స్కిప్ చేయండి, మీరు చూడాల్సిన అవసరం లేదు. అయితే కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేయాలి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ చూడండి, మిగతా బాయ్స్ బ్రదర్స్ అయితే మీరు నో నీడ్ టు వాచ్ అండి. యాక్చువల్లీ అస్సలు అంటే అస్సలు టైం దొరకట్లేదండి. అంటే ఇంకా కంటిన్యూస్ వీడియోస్ అండ్ ఎడిటింగ్ ఇదే అవుతుందన్నమాట. నేను ఇంటికి వచ్చి 5 ఇయర్స్ అవుతుంది, 5 ఇయర్స్ దాటింది ఇక్కడికి వచ్చి. అయినప్పటికీ ఎక్కడ చెత్త అక్కడే కొంచెం చెత్త వెళ్ళింది కానీ ఇంకా చెత్త అట్లనే ఉంది. ఇంకా అసలు ఇల్లుని నీట్గా అస్సలు పెట్టుకోలేకపోతున్నాను టైం దొరకక. సో వన్స్ క్లాసెస్ అన్నీ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టడీ అవన్నీ పక్కకు పెట్టేసి మిగతా ఇవన్నీ చేసుకోవాలన్నమాట నీట్గా. అయితే మనం అనుకుంటాం కదా పని ఈజీగా అవ్వాలి అని చెప్పేసి అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి డబల్ పని అవుతుంది. నాకు ముఖ్యంగా నేను ఇంటికి వచ్చిన కొత్తలో ఏం చేశానంటే, చాలాసార్లు నా వీడియోస్లో చూసే ఉంటారు మీరు, కుకింగ్ వీడియోస్లో కూడా. అంటే నేను ఏంటిదంటే ఇల్లు చూడడానికి మంచిగా ఉండాలి అని చెప్పేసి, ఎక్కువ బర్డెన్ పడద్దని చెప్పేసి మన స్టవ్ వెనకాల నేను చూపిస్తానండి. స్టవ్ వెనకాల ఒక ఎల్లో కలర్ షీట్ అట్లా వేసిన, ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ స్టవ్ వెనకాల నేను అంత పడుతుంది కదా నూనె, అదంతా జిడ్డు పడుతుంది కదా అని చెప్పేసి మొత్తం ఇదంతా కవర్ చేశాను. 2 ఎల్లో షీట్స్ అయితే వేసాను అనమాట, పై దాకా వేసాను. అది నిన్నటి వరకు ఉండిందనమాట. దాన్ని తీసేద్దాము అంత అంటే మొత్తం లుక్ అంతా మారిపోతుందని చెప్పేసి దాన్ని తీసేయడం కోసం నానా తిప్పలు పడ్డా. నిన్న 5 అవర్స్ కంటిన్యూస్గా నీళ్లు చల్లడము, స్పూన్ తోటి స్క్రూ డ్రైవర్లతోటి పేపర్ బీకడానికి మస్తు కష్టమైంది. మనము కొన్ని పేపర్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. అంటే వెనకాల స్టిక్ అవి తీసేస్తే వస్తుంది కదా. నేను ఎంతో ట్రై చేశాను, ఒక 4-5 మంత్స్ నుంచి మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయినప్పటి నుంచి ట్రై చేశాను, అది తీసేయాలి ఘోరంగా కనిపిస్తుంది అని చెప్పేసి. అంత కవలేదండి. మొత్తం వాటర్ పెట్టి నానబెట్టి ఇటు స్క్రూ డ్రైవర్లు పెన్నులు మొత్తం ఒక్కొక్క ఇంచ్ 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 తీసుకుంటా మొత్తం అయితే ఇప్పుడు అట్లా ఆ లుక్ అయితే అట్లా ఉందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఆ టైంలోనే 2024 సంక్రాంతి ఆ టైంలో 2024లో అంటే అప్పుడు మనకు notification cancel, second exam cancel అయిన ఆ టైంలో మనకు అప్పుడు ఇంకా డేట్ ఇవ్వలేదు. సో 2024 సంక్రాంతి అప్పుడు ఏం చేశానంటే కింద ఇది మాకు బ్లాక్ ఇచ్చారనమాట, ఈ బండ ప్లాట్ఫాము. ఈ బండకి నేను ఏం చేశాను, నల్లగా ఉన్నది కదా తెల్లగా అంటే వైట్ షీట్ అతికిస్తా అని చెప్పేసి వైట్ షీట్ తెచ్చుకున్నా. ఫస్ట్ బ్లాక్ వేసిన, బ్లాక్ బ్లాక్లో కలిసిపోతుందని చెప్పేసి వైట్ షీట్ తెచ్చుకున్నా. వైట్ షీట్ అయితే వేసానండి. అది చూడండి ఎంత అసలు నేను ఏదో చేయబోతే ఏదో అవుతుంది అని అంటారు కదా, చక్కగా నోరు మూసుకొని ఉండొచ్చు కదా. నేను ఇదంతా నాకు అవసరమా, నేను ఇవన్నీ చేశాను. అవి తీయడానికి ఇప్పుడు నానా తిప్పలు పడుతున్నా. మీకు ఎవరికైనా అసలు దీన్ని ఎట్లా రిమూవ్ చేయాలి అట్లాంటిది ఏమైనా తెలిస్తే నా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, చూపిస్తాను నేను చేసిన ఘనకార్యం.
ఇదిగోండి, ఇది మాది బ్లాక్ బండ కదా, ఇగో ఇది కనిపిస్తుంది ఇక్కడ. ఇగో ఇది వచ్చేసి షీట్, ఇది షీటు. అసలు ఇది ఇందులో కలిసిపోయింది, అసలు ఇది తీయడానికి కూడా వస్తలేదు. ఇంకా ఇది తీయడానికి కూడా వస్తలేదు, ఎంతో కష్టపడ్డా. ఇగో ఇదైతే మాత్రం నిన్న ఎంతో కష్టపడి, ఇగో గీకిన మచ్చలు కనిపిస్తున్నాయా, మొత్తం ఎంతో కష్టపడి ఇదంతా తీసేసానండి. ఇదంతా పేపర్ అంతా ఇక్కడ అసలు ఇది తీయడానికి అయితే అస్సలు అయితలేదండి. ఈ బ్లాక్ది ఎంత ట్రై చేసినా కూడా మచ్చలు మచ్చలు, ఈ బ్లాక్లో ఇది కలిసిపోయింది కాబట్టి ఇది పర్వాలేదు. ఇంకొకటి చూపిస్తే చూడండి, ఇక్కడ వైట్ షీట్ వేసాను. ఎంత అసలు ఒక్కటన్నా సక్కంగా చేస్తాను పని. ఇంకో ఇది వైట్ షీట్ ఉందా, ఈ వైట్ షీట్ ఇక్కడ వేసాను అనమాట. ఇక అంతా తీసేసాను, ఇంకా కొంచెం అది రావట్లేదు, అది కూడా తీసేయాలి. ఇగో చూడండి ఎంత దరిద్రంగా అయిపోయిందంటే, ఇగో ఇదేమి ఇంకా రావట్లేదు, ఇది ఇప్పుడు తీయాలి మెల్లగా కొంచెం కొంచెం కొంచెం. ఇదంతా గ్రీజ్ గ్రీజ్ అతుక్కుంటుంది, మెల్లగా ఒకరోజు కూర్చొని తీద్దామని చెప్పేసి చూస్తున్నా. ఇప్పుడు ఇది ఈ చెత్త అంతా అసలు ఎంత చికాకు ఉందంటే నాకు. నేను ఇది సంక్రాంతి అప్పుడు నేను ఇది చేసేటప్పుడు వీడియో చూపించాను నేను మన ఛానల్ వాళ్ళకి. చూపిస్తే అప్పుడు సిస్టర్స్ చెప్పారండి, అక్క వద్దు చక్కగా మనం వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది, ఆ పేపర్స్ అవి ఇప్పుడు వేసుకుంటున్నాం కానీ తర్వాత మస్తు ఇబ్బంది అవుతుంది తీసేటప్పుడు అని చెప్పేసి సిస్టర్స్ చెప్పిండ్రు. అయినా కూడా లేదు, నేను వైట్ షీట్ కదా మంచిగా ఎప్పటికప్పుడు మరకలు పడితే నీట్గా చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. ఏమంటూ వేసినో ఇంకా దాని తర్వాత నెక్స్ట్ మంత్ మనకు నోటిఫికేషన్ మళ్ళీ గ్రూప్ 1కి ఫ్రెష్గా థర్డ్ టైం అది ఇచ్చారు. ఇంకా దాన్ని పట్టించుకోవడం మానేసిన ఇల్లు ఇక మొత్తం కిచెన్ అయితే నాకు కిచెన్లో మంచిగా కుకింగ్ కూడా అప్పుడప్పుడు తీద్దామని చెప్పేసి ఎన్ని ఆశలు ఉండేనో అవన్నీ ఇట్లా <laughs> ఇవన్నీ ఉండే. నిన్న మాత్రం టైం తీసుకొని ఇదంతా క్లీన్ చేసిన. మా హస్బెండ్ వద్దు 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 చేయి నొప్పి లేదు, యాక్చువల్లీ కుడి చేయి అంతా నొప్పి అయినా కూడా ఇంకా తప్పదు కదా, ఏదో ఒక రోజు కంప్లీట్గా నీట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి చేశాను. సో ఇదొకటి. ఇంకొక విషయం ఒకటి షేర్ చేయాలండి, అంటే నాకు అంటే అట్లీస్ట్ కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి. మునగాకు అనేటువంటిది మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరకదు, కొన్ని మార్కెట్లో మాత్రమే దొరుకుతాయి. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఏంటిది మేము మార్కెట్కి వెళ్ళాము అని చెప్పేసి చెప్పాను. మార్కెట్ మాకు ఇక్కడ గురువారం ఉంటుంది మాకు నిజాంపేటలో, కానీ నేను ప్రగతి నగర్లో శనివారం ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ మేమందరం కావాల్సుకుని శనివారం వెళ్తామన్నమాట. వెళ్ళి అక్కడ మాత్రమే మునగాకు దొరుకుతుంది మనకి. ఇక్కడ మాకు గురువారం మార్కెట్లో అయితే మునగాకు దొరకదు. అక్కడ మంచిగా మంచిగా అనిపిస్తుంది. నేను నార్మల్గా మునగాకు గురించి తెలుసుకున్నానండి, అంటే దానివల్ల యూజెస్ తెలిసినప్పటి నుంచి 2 వీక్స్కి ఒకసారి ఆ మార్కెట్కి వెళ్ళి ఖచ్చితంగా మునగాకు తెచ్చుకొని మునగాకు పొడి చేసి పెట్టుకుంటానండి. మీకు ఎవరికైనా ముట్టుకుంటే అన్నీ పడిపోతాయి. మీకు ఎవరికైనా మీ మార్కెట్స్ మీ సైడ్ ఎక్కడైనా మార్కెట్స్ ఉంటే యూట్యూబ్లో ఉంటాయి మునగాకు పొడి ఎట్లా చేసుకోవాలని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. నేను అమ్మ చేతి వంట భార్గవి గారిది చూసి నేను చేసుకున్నాను. ఇది సెకండ్ టైం అండి. అంటే చాలా మంచిదండి, పిల్లలకు కూడా పెద్దవాళ్ళకు కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నేను ఇది చేసుకున్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మంచిదంట, హెల్త్కి మంచిదంట. నేను ఇది మూడోసారి చేయడము, 2 సార్లు తెచ్చుకొని చేశాను. నేను ఎప్పుడు ఎట్లాంటి ఏం చేసినా ఖరాబ్ అవ్వడము, లేకపోతే మేము వాడకుండా బూసు పట్టిపోవడం అట్లా జరుగుతుండే. కానీ ఈ మునగాకు మాత్రం అస్సలు అట్లా చేయట్లేను. అంటే ఆకు కూడా కొంచెం కాస్ట్లీ ఉంటుందండి.
సో ఇంకా నేను ఖచ్చితంగా 2 వీక్స్కి ఒకసారి అట్లా వెళ్ళి, ఒకవేళ 2 వీక్స్ దొరకపోయినా మంత్లీ వన్స్ అయినా మునగాకు పొడి అది చేసి పెట్టుకుని డైలీ డైలీ కన్జ్యూమ్ చేయడం మంచిదండి. రోజు పొద్దున, అంటే పొద్దున అంటున్నా, రోజు ఒక పూట మీల్లో మనం తినే అన్నంలో ఫస్ట్ ముద్ద కనుక ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది. మన ఛానల్లో వాళ్ళకి జస్ట్ ఈ విషయం షేర్ చేయాలనిపించింది. ఎక్కడన్నా మునగాకు దొరికితే తీసుకోండి. 50కి 2 కట్టలు అట్లా ఇస్తారు. ఇక బేరం ఆడితే 3 కట్టలు కూడా ఇస్తారు. చెప్పాలంటే పాలకూర కాస్టేనండి, మరి ఎక్కువ కాస్ట్ అని కూడా చెప్పలేము. యాక్చువల్లీ ఇక ఊరికే తీసుకుంటున్నా అని చెప్పేసి 3 ఇవ్వండి అనేసి అడిగితే ఇచ్చారనమాట. కేవలం అక్కడ మాత్రమే నాకు దొరికింది, ఇంకెక్కడ దొరకలేదు. తీసుకొని ఆరబెట్టుకొని మళ్ళీ అప్పటికప్పుడే నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే అని చేసామనుకోండి, డిలే అయినప్పుడల్లా నేను ఖరాబ్ అయి పాడేస్తున్నా. ఒకసారి తెచ్చుకొని పాడేసిన నాకు మస్తు బాధేసింది. ఇంకా అప్పటి నుంచి లేదు వెంటనే చేసుకోవాలని చెప్పేసి ప్రాసెస్ ఉంటుంది యూట్యూబ్లో. అంటే మునగాకు నార్మల్గా తినడానికి కొంచెం ఇష్టపడరు, కానీ మనం నచ్చిన విధంగా అంటే తినేటట్టుగా చేసుకోవచ్చు అనమాట. కొంచెం శనగపప్పు నువ్వులు అట్లా వేసి యూట్యూబ్లో ప్రాసెస్ ఉంటుంది, రెసిపీ ఉంటుంది వీడియో, అది చూడండి, అది చేసుకొని తినండి. జస్ట్ చెప్పాలనిపించిందండి. మన ఛానల్లో ముఖ్యంగా అన్ని రకాల వైటమిన్స్ కానీ అన్నీ ఉంటాయంట, హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇంకా హౌస్ వైఫ్కి కూడా కొంచెం మంచిదే అనమాట. సో అదొకటి చెప్పాలనిపించింది. ఇదంతా నీట్గా చేసుకోవాలండి. అసలు నా కిచెన్ ఎట్లా అంటే ఎగ్జామ్స్ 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 అని చెప్పేసి అసలు ఇల్లు గురించి పట్టించుకోవడమే మానేసిన. అట్లీస్ట్ ఇప్పుడైనా కొంచెం చేంజ్ చేద్దాం, రూపురేఖలు మారుద్దాం వంటిల్లు అని చెప్పేసి అనుకున్నాను. సో యాక్చువల్లీ వీడియోస్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి మార్నింగ్, ఎడిటింగ్లో పెట్టాను, మళ్ళీ ఆగిపోయిందండి, ప్రాసెస్ ఆగిపోయింది. అంటే ఏంటిదా అని అనుకున్నాను, వైఫై మధ్య మధ్యలో ఆగిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో కూడా ఎప్పుడు అవుతుందో తెలియదు. ఇది యాక్చువల్లీ 4:30 అవుతుంది ఇప్పుడు. ఈ వీడియోని ఇప్పుడు షూట్ చేస్తున్నాను, మీరు ఎప్పుడు చూస్తారో కూడా నాకు తెలియదు వీడియోని. సో చాలా టైం పడుతుంది అనమాట. ఈవెన్ దో నార్మల్ వీడియో, నేను కావాలని ఈ వీడియోని ఇప్పుడు ట్రై చేస్తున్నాను. అంటే అసలు ఇప్పుడు అంటే వీడియో అనేటువంటి యూట్యూబ్ వల్ల వైఫై వల్లనే ఆగిపోయింది ఆ వీడియోస్ అనేటువంటి చూద్దాం అని చెప్పేసి ఈ వీడియోని అయితే ఇప్పుడు చేస్తున్నాను. సరే వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి ఒక ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మునగాకు గురించి చెప్పాను. ఇంకా ఈ కిచెన్ నాకైతే తలనొప్పి లేస్తుంది కిచెన్లో ఉండాలంటే. ఇంకా ఈ టైంలో కిచెన్లోనే ఉంటాను కదా. పుదీనా పచ్చడి చేయాలని చెప్పేసి అనుకుంటున్నానండి, అది కూడా రోట్లో. నాకు ఎందుకో పచ్చడి అంటే రోట్లోనే నూరుకొని తినడం ఇష్టము, చెప్పాను కదా సాటిస్ఫాక్షన్. సో ఇప్పుడు పుదీనాను టమాటా పచ్చడి, పుదీనా టమాటా రెండు కలిపి చేస్తే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా మెల్లగా పిల్లలకి ఎగ్జామ్స్ ఉంది కదా, ఇప్పటిదాకా చదివించిన, మధ్యాహ్నం అంతా కూర్చోబెట్టి పడుకొని ఇవ్వకుండా చదివించిన, ఇంకా పచ్చడి చేసుకోవాలి. అదే కొంచెం లేట్ అవ్వచ్చండి వీడియోస్, కానీ వస్తాయి, పక్కా వస్తాయి. ఇన్ కేస్ నేను ఊరు వెళ్ళేటప్పుడైనా, ఇప్పుడు ఎల్లుండి ఊరు వెళ్తానంటే నాకు రేపు తెలుస్తుంది కదా. సో అప్పుడు నేను వీడియోస్ అనేటువంటి అన్నీ షూట్ చేసి పెట్టుకుంటాను. అన్నీ షూట్ చేసి పెట్టుకుని ఇంకా ఎడిటింగ్ అనేటువంటిది నేను ఊరు వెళ్ళినా కూడా ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా మొబైల్ డేటా అనేటువంటిది వైఫై ఉండదు కదా.
ఎట్లా కన్జ్యూమ్ చేస్తుంది, నెట్ బాగా కన్జ్యూమ్ చేస్తుంది కదా. ఇంకా ఇక్కడే నైట్ అంతా, ఇంకా శుక్రవారం ఊరు వెళ్ళాల్సి వస్తే ఇంకా రేపటి రోజు అంతా నైట్ అంతా మెలకుతోటి ఉండి ఇంకొంచెం ఎడిటింగ్ చేసేసి అప్లోడింగ్ అనేటువంటిది వైఫై మంచి స్పీడ్ ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క వీడియోని మనకి 1.5 GB, 2 GB data consume చేస్తుంది అనమాట. అదంతా నేను నెట్లో అప్లోడ్ చేయాలంటే మస్తు డేటా పడుతుంది. సో ఊరు వెళ్తే వైఫై ఉండదు కాబట్టి మొబైల్ డేటా తోటి ఒకటి రెండు వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేను. సో మాక్సిమం చేసేస్తానండి ఇన్ కేస్ ఊరు వెళ్తే, నో నీడ్ టు వరీ. అంతేనండి. ఈ వీడియో ఎప్పుడు చూస్తారో నాకు అదే డౌట్ వస్తుంది. ఎడిటింగ్ చేస్తా, ప్రాసెస్ అనేటువంటిది అసలు ఎట్లా ఉంది అనేటువంటి చూస్తాను. వైఫై చాలా తక్కువ స్పీడ్ ఉంది. ఏమో మా వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు, చూడాలి ఏమవుతుందో. ఓకేనండి, బాయ్.